Hi hello నమస్తే, welcome to Maguva channel. రైలు ప్రయాణించేటప్పుడు ట్రాన్స్జెండర్లను తరచుగా ప్రజలను ఇబ్బంది పెట్టడం చూసే ఉంటారు. వారు డబ్బు కోసం ఇబ్బంది పెడుతుంటారు. ఈ సమస్య పెద్ద చిన్న నగరాల్లో కనిపిస్తుంది. అయితే ఇటీవల ఒక ట్రాన్స్జెండర్ వ్యక్తి రైలులో చేసిన పనికి అందరూ ప్రశంసిస్తున్నారు. ఈ సంఘటన బీహార్లో జరిగిందని చెబుతున్నారు. సోషల్ మీడియాలో రెండు ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఒకదానిలో ఒక ప్రయాణికుడు రైలులో ఒక ట్రాన్స్జెండర్ వ్యక్తి ముందు ఏడుస్తున్నట్లు కనిపిస్తుంది. రెండవ దానిలో ఒక ట్రాన్స్జెండర్ వ్యక్తి తన పర్సును తెరిచి ఉంచినట్టు కనిపిస్తుంది. ఒక యువకుడు ఒంటరిగా సీటుపై కూర్చుని నిశ్శబ్దంగా విచారంగా ఉన్నాడు. అకస్మాత్తుగా ఒక ట్రాన్స్జెండర్ అతని వద్దకు వచ్చి డబ్బు డిమాండ్ చేశారు. ఆమె అతని తలపై చెయ్యి వేసింది. ఆ బాలుడు నా దగ్గర డబ్బు లేదు, నేను రెండు రోజులుగా తినలేదు అని చెబుతూ ఏడవడం మొదలుపెట్టారు. ఇది చూసిన ఆ ట్రాన్స్జెండర్ మహిళ ఆ బాలుణ్ణి ఎందుకు ఏడుస్తున్నావు, నా దగ్గర డబ్బు తీసుకుని తినడానికి వెళ్ళు అని చెప్పింది. ఈ సమయంలో ఆ ట్రాన్స్జెండర్ మహిళ తన పర్సు తెరిచి కొంత డబ్బు తీసి అతనికి ఇస్తుంది. ఇది చూసిన ఆ బాలుడు ఏడుస్తూ డబ్బు తీసుకోవడానికి నిరాకరించారు. కానీ ఆ ట్రాన్స్జెండర్ మహిళ నిరాకరించి డబ్బును అతని చేతిలోకి బలవంతంగా అందించింది. నవ్వుతూ ఈ రోజు మా ప్రార్థనలు నీకు తోడుగా ఉంటాయి అని కూడా తెలిపింది. ప్రస్తుతం ఈ వార్త వైరల్ అవుతుంది. ప్రజలు ఆ ట్రాన్స్జెండర్ మహిళను ప్రశంసిస్తున్నారు. అయితే ఇండియన్ రైల్వేస్ ఈ వైరల్ ఫోటోను ధృవీకరించలేదు. దీనిపై కొందరు రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. ప్రపంచంలోని ప్రతి మనిషి మంచివాడు కానట్లే అలాగే ప్రతి ట్రాన్స్జెండర్ చెడ్డవారు కాదు అని, ఈ ప్రపంచంలో కూడా మంచి వ్యక్తులు ఉన్నారు అని కామెంట్స్ చేస్తున్నారు. దేవుడు మనుషులకు సహాయం చేయడానికి ట్రాన్స్జెండర్లను పంపాడు, కానీ ప్రజలు వారిని తప్పు దృష్టితో చూస్తారు. వారు కూడా మనుషులే అని మరో నేటిజన్ వ్యాఖ్యానించారు.